శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం వివిధ రాసులపై శుక్రగ్రహ ప్రభావం ఏ విధంగా ఉంటుంది, మరి శుక్రుడు ప్రస్తుతం జూలై 31వ తారీఖు నుంచి ఆగస్టు 24 వరకు సింహరాశిలో సంచరించడం జరుగుతుంది. ఆగస్టు 24 నుంచి సెప్టెంబరు 18 వరకు కన్యారాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది. అయితే కన్యారాశిలో శుక్రుడు నీచ స్థితి పొందడం జరుగుతుంది. అంటే అత్యంత బలహీనమైన స్థితి ఏర్పడుతుంది. సో అలాగే శుక్రుడు సింహరాశి యందు ఉన్నప్పుడు కూడా శత్రుస్థానం అవటం వల్ల ఇంకా బలహీనమవుతూ, ఒక విధంగా చెప్పాలంటే మీకు జూలై 31 నాటికి ఉన్నటువంటి 100% బలం సింహరాశిలోకి ప్రవేశించిన దగ్గర నుంచి కన్యరాశిలోకి ఇంచుమించుగా మనకి సెప్టెంబర్ 18 అంటే తులారాశిలో ప్రవేశించినంత వరకు కూడా శుక్రుడు నెమ్మది నెమ్మదిగా తన యొక్క బలాన్ని కోల్పోవడం జరుగుతూ ఉంటుంది. అంటే 100% ఉన్నటువంటి శుక్రుడు జీరో స్థాయికి రావడం జరుగుతూ ఉంటుంది. మళ్ళీ తులారాశిలోకి సెప్టెంబర్ 18 తర్వాత తన స్వక్షేత్రంలోకి చేరడం వల్ల తిరిగి మళ్ళా శుక్రుడు సంపూర్ణ బలాన్ని చేకూర్చుకుంటాడు. అయితే ఎవరి జన్మజాతకంలో అయినా శుక్రుడు యొక్క స్థితి బలాన్ని బట్టే వారి యొక్క వైవాహిక జీవితంలో ఉన్నటువంటి సుఖ సంతోషాలు, అలాగే ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, అతడు సంపాదించిన ధనాన్ని లేదా పెద్దల ద్వారా వచ్చిన స్థిరాస్తుల్ని ఎంతవరకు జాతకుడు దాన్ని అనుభవిస్తాడు, ఆ స్థిరాస్తుల్ని వృద్ధి చేస్తాడా లేదంటే దాన్ని పూర్తిగా నాశనం చేయడం జరుగుతుందా అన్న విషయాన్ని, అలాగే జాతకుడు ఒక మంచి బట్టలు కట్టాలన్నా ఒక వాహనంలో ప్రయాణించాలన్నా కూడా శుక్రుడు చాలా బలంగా ఉండాలి. శుక్రుడు బలంగా ఉన్నవాళ్ళు ఏదన్నా చిన్న ప్రయాణాన్ని కూడా ఫ్లైట్లో ప్రయాణం చేస్తుంటారు, ఖరీదైన కారులో వాళ్ళకి సమకూరుతుంటాయి. అది ప్రభుత్వం అవ్వచ్చు, సొంతం అవ్వచ్చు. శుక్రుడు బలం ఉంటే ఆ విధంగా అవి అనుభవంలోకి రావడం జరుగుతుంది. మరి శుక్రుడు బలహీనంగా ఉన్నప్పుడు కేవలం ఆర్డినరీ బస్సుల్లోనో జనరల్ కంపార్ట్మెంట్లోనో ప్రయాణం చేయవలసి ఉంటుంది.
అలాగే శుక్రుడు జాతకంలో ఉన్న బలాన్ని బట్టి జాతకుడికి ఎటువంటి భార్య వస్తుంది, వివాహం తర్వాత భార్య ద్వారా ఎంత అదృష్టం వస్తుంది, అలాగే శుక్రుడితో కలిసి ఉన్న గ్రహాల స్థితిని బట్టి భార్య ఏ విధంగా ఉంటుంది, ఆవిడ యాటిట్యూడ్ ఏ విధంగా ఉంటుంది, ఆవిడ ఎంత పవిత్రంగా ఉంటారు, ఎంత సాంప్రదాయంగా ఉంటారు, ఎటువంటి గౌరవప్రదమైన కుటుంబంలోంచి రావడం జరుగుతుంది, అలాగే వారికి ఏమైనా దోషాలు ఉన్నాయా, సంతాన దోషాలు ఉన్నాయా అన్న విషయం కూడా జాతకంలో ఉన్నటువంటి శుక్రగ్రహ స్థితిని బట్టి కలిసి ఉంటుంది. సో ఏదైనా ఒక జాతకుడు జాతకంలో ఎన్ని యోగాలు ఉన్నా జాతకుడు అందమైన జీవితాన్ని, సౌకర్యవంతమైన జీవితాన్ని అనుభవించాలంటే ఖచ్చితంగా ఆ జాతకుడు శుక్రుడు యొక్క బలం ఉండాలి. అంటే జన్మజాతకంలో శుక్రుడు బలం చాలా బాగుంటే వాడి జీవితాంతం సౌకర్యాలు ఉంటాయి. శుక్రుడు బలహీనంగా ఉంటే వాడు ఎంత ఉన్నా కూడా అనుభవించలేకపోతుంటాడు. ఈ విధంగా శుక్రుడు బలం ఉంటే మరి గోచారరీత్యా శుక్రుడు యొక్క స్థితిని బట్టి, వారి వారి యొక్క రాసులను బట్టి, శుక్రుడు యొక్క బలాన్ని బట్టి కేవలం ఒక వైవాహిక జీవితం, అలాగే ధనం, సంపద, సేవింగ్సు, బంగారు ఆభరణాలు, ఖరీదైన ఏదన్నా ఒక మనిషికి ఒక వస్తువును చూస్తే ఇది మన సొంతమైతే బాగుండు, లేదంటే ఒక మంచి ప్లేస్ చూసినప్పుడు ఆ సినిమాకి వెళ్ళాలనో, ఒక ఫ్లైట్లో జర్నీ చేయాలనో, ఒక మంచి బట్టలు కట్టాలనో, ఇవన్నీ కూడా శుక్రుడి యొక్క బలం ఉంటేనే జాతకుడికి ఇవన్నీ అనుభవంలోకి వస్తాయి. అంటే శుక్రుడు సహజ రాశి చక్రంలో 2, 7 భావాలకు కారణమవుతుంటాడు. అంటే 2 అన్నది ధన సంపద, కుటుంబం, సప్తమం అన్నది కామస్థానం, కోరికల స్థానం. జీవితంలో అసలు మానవ జన్మ ఎత్తడానికే కోరికలు కారణం. ఆ కోరికలు తీరకుండానే జాతకుడు మళ్ళీ మళ్ళీ జన్మ ఎత్తుతూ మళ్ళా కొత్త కోరికలు పెంచుకుంటూ తీర్చుకుంటూ ఉంటాడు. అందుకని శుక్రుడు జాతకంలో అత్యంత ఇంపార్టెంట్ అయినటువంటి గ్రహం. మరి శుక్రుడు దశావతారాల్లో పరశురామ అవతారానికి ప్రతీక అవటం వల్ల విపరీతమైనటువంటి కోపాన్ని కలిగి ఉంటారు. ఏదైనా సమూలంగా నాశనం చేసే శక్తి కూడా శుక్రగ్రహానికి ఉంటుంది. అలాగే నవగ్రహాల్లో అత్యంత శక్తివంత గ్రహం శుక్రగ్రహం. కేవలం శుక్రునికి మాత్రమే మృత సంజీవిని అనే అద్భుతమైన విద్య తెలిసి, అంటే చనిపోయిన వాళ్ళని బతికించగలిగే శక్తి శుక్రగ్రహానికి ఉంటుంది. సో జాతకుడికి శుక్రబలం ఉంటే మరణస్థానంలో అయినా శుక్రుడు గోచారీత్యా అనుకూల స్థితిలో ఉన్నప్పుడు జాతకుడు మరణాన్ని కూడా పొందలేకపోతుంటాడు. అంటే ఎంత మరణస్థితిలో ఉన్న శుక్రగ్రహం బలం ఉంటే జాతకంలో మళ్ళా మృత్యువు నుంచి తిరిగి కోలుకునే అత్యంత శక్తివంత గ్రహం శుక్రగ్రహం. అటువంటి శుక్రగ్రహం ప్రస్తుతం సింహరాశి అన్నది శత్రురాశి. ఎందుకంటే ఒక గ్రహం ఉచ్చస్థానంలోకి వెళ్తున్నప్పుడు బలాన్ని పొందుతూ ఉంటాడు. అంటే శుక్రుడు మీనరాశిలోకి వెళ్తే బలాన్ని పుంజుకోవడం జరుగుతూ ఉంటుంది, అది ఉచ్చస్థానం. మరి కన్యారాశిలోకి వచ్చినప్పుడు శుక్రుడు బలహీన స్థితి పొందడం జరుగుతూ ఉంటుంది. ఆల్రెడీ శుక్రుడు జలతత్వ గ్రహం, సింహరాశి అగ్నితత్వ గ్రహం. అందుకని శుక్రుడు ఈ సింహరాశిలో ప్రవేశించినప్పటి నుంచి వ్యక్తిగతంగా ప్రతి జాతకుడికి కూడా ఆర్థిక పరిస్థితి కంపల్సరీగా వాడు దాచుకున్న ధనం, సంపాదించిన ధనం ఆవిరైపోతూ ఉంటుంది, మనం మొత్తం ఖర్చు అయిపోవడం జరుగుతుంటుంది. అలాగే మనీ రిలీజ్ అవ్వడం కూడా కష్టం ఉంటుంది. అంటే ప్రభుత్వం వారు మరి ప్రజలకి సప్లై చేయాలంటే ధనం సకాలంలో చేయలేకపోవడం వల్ల, పెద్ద పెద్ద వారి నుంచి ధనం బయటికి రాకపోవడం వల్ల మనీ రొటేషన్ తగ్గడం, తద్వారా వీళ్ళు ఆర్థిక పరంగా ఎదుర్కోవడం జరుగుతుంది. దాని తర్వాత శుక్రుడు ఆగస్టు 24 తర్వాత కన్యారాశిలోకి ప్రవేశిస్తాడు. కన్యారాశిలో ప్రవేశించడం ఇంకా అక్కడ ఉన్నటువంటి కేతువుతో కలుస్తాడు. ఎప్పుడైతే శుక్రుడు తన శత్రుగ్రహమైనటువంటి కేతుగ్రహాన్ని కలుస్తాడో 100% జాతకుడు మొత్తం తన యొక్క ఆర్థిక పరిస్థితి జీరోకి రావడం జరుగుతుంది. ముఖ్యమైన అవసరాలు కూడా మనీ ఇబ్బంది పడడం జరుగుతూ ఉంటుంది. దానికి అదనంగా మనకి ఆగస్టు 27 నుంచి కుజుడు కూడా మిథున రాశిలోకి వచ్చి చతుర్థ దృష్టితో శుక్రుడిని కేతువుని చూడడం జరుగుతుంటుంది. అంటే రెండు శత్రుగ్రహాలు మన శుక్రుడి మీద వీక్షించడం వల్ల, శుక్రుడు బలహీనం అవటం వల్ల ఇది ఖచ్చితంగా జాతకుడికి ఏ రాశివారైనా ఏ లగ్నం వారైనా వాళ్ళు ఖచ్చితంగా ఆర్థిక పరంగా చాలా స్ట్రగుల్ పడతారు. రెండు, వైవాహిక జీవితంలో సమస్యలు ఎదుర్కొంటారు. వ్యక్తిగతంగా జాతకులు స్త్రీలై ఉంటే, స్త్రీ జాతకం అంటే ఖచ్చితంగా స్త్రీలకి అనారోగ్య సమస్యలు, అలాగే గైనిక్ సంబంధించిన ప్రాబ్లమ్స్, నరాలకు సంబంధించిన ప్రాబ్లమ్స్, చర్మ వ్యాధులు లాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా స్త్రీలు ఇంచుమించుగా మనకి ఇప్పటి నుంచి రాబోయే సెప్టెంబర్ 18 వరకు చాలా విషయాల్లో జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. స్వస్తి. అమ్మా, ఎన్ని నిమిషాలు వచ్చింది అబ్బాయి? Karkataka rasi వారికి శుక్రుడు చతుర్థ లాభాధిపతి. సొంత గృహం ఏర్పడాలంటే ఈ రాశి వారికి శుక్రుడు కంపల్సరిగా వారి యొక్క జన్మ జాతకంలో బలవంతుడై ఉండాలి. అంటే బలవంతుడంటే ఎలాగంటే స్వక్షేత్రాలైనటువంటి వృషభ తులలయందు లేదా ఉచ్చస్థితి అనేటువంటి మీనరాశి యందు ఉంటే శుక్రుడు బలవంతుడై ఉంటాడు.
అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా శుక్రుడు రవికి దగ్గరగా ఉండి కంబస్ట్ అవ్వకూడదు. అంటే శుక్రమౌఢ్యం అంటాం కదా, అప్పుడు శుక్రుడు మరీ బలహీనమై ఉంటాడు అన్నమాట. అందుకనే ఆ టైంలో వివాహాలు లాంటి చేయడానికి నిషేధం అన్నమాట. ఎందుకంటే శుక్రబలం ఉండదు, దానివల్ల వివాహ సౌకర్యం ఉండదు అన్నమాట. దాన్ని బట్టి మీకు అర్థమవుతుంది కదా, మరి శుక్రుడు వివాహ వ్యవస్థ మీద, స్త్రీల మీద ఎంత ప్రభావాన్ని చూపుతున్నాడో. అటువంటి శుక్రుడు గోచారరీత్యా సంచరించే సమయంలో మరి పాపగ్రహాలను కలిసినప్పుడు జాతకుడు విపరీతమైనటువంటి వ్యసనాల బారిన పడుతూ ఉంటాడు. వ్యసనాల మీద ఆసక్తి పెరుగుతూ ఉంటుంది. కొంతమందికి అవకాశం ఉన్న వాళ్ళు వాళ్ళ కోరికలు తీర్చుకుంటారు. అవకాశం లేని వాళ్ళు దాన్ని మౌనంగా ఊహల్లో విహరిస్తుంటారు. మన ఊహలకి కూడా కారణం శుక్రుడే అవుతాడనమాట. శుక్రుడు జాతకంలో బలంగా ఉన్నవాడు మంచి ఊహలతో చాలా కలర్ఫుల్గా కథలు రాయడం, సినిమాలు తీయడం లాంటి వాటిలో కూడా చాలా రిచ్నెస్ కనబడుతూ ఉంటుంది. అదే శుక్రుడు బలహీనంగా ఉన్నప్పుడు వాళ్ళకి వాళ్ళే బాగా లేనితనంగా ఊహించుకుంటూ ఉంటారు. అలాగే వాళ్ళ యొక్క సినిమా తీసిన, కథ రాసిన దాంట్లో అంతా విషాదం, స్త్రీలు ఏడటం, తిండికి లేనట్టు చూపించడం, ఇవన్నీ కూడా మరి వాళ్ళ డైరెక్టర్ల యొక్క జాతకంలో ఉన్న శుక్ర బలాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. అయితే ప్రస్తుతం మరి శుక్రుడు ఈ Karkataka rasi వారికి ధనస్థానంలో శత్రుస్థానంలో ఉండడం వల్ల మరి జాతకుడికి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు రావడం జరుగుతుంది. అలాగే కొంతవరకు కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలకి ఏదో ఒక విధమైన ఇబ్బందులు రావడం కానీ, లేదా కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలతో మీకు విరోధం రావడం కానీ, పరస్పరం వాళ్ళు ఒకరికొకరు పడకపోవడం వల్ల మీరు చాలా మానసిక వేదనకి గురవుతూ ఉంటారు. అంటే Karkataka rasi వారికి సాధ్యమైనంత వరకు వివాహ జీవితం అనేది ఎప్పుడూ ఇబ్బందికరంగానే ఉంటుంది. వాళ్ళ జీవితంలో సప్తమ అష్టమాధిపతి శని భగవానుడు అవ్వడం వల్ల వివాహం తర్వాత ఇబ్బందులు రావడం జరుగుతుంటుంది. మరి శుక్రుడు దానికి బలహీనమైనప్పుడు ఆ పరిస్థితి ఇంకా ఇబ్బందికరంగా ఉంటుంది. ఇప్పుడు ఈ కుటుంబ స్థానంలోనే శుక్రుడు బలహీనం అవడం, ముందు ముందు నీచ స్థితిలోకి వెళ్ళడం వల్ల మీ కుటుంబంలో ఇతరుల యొక్క ఇన్వాల్వ్మెంటు, అంటే మీ అత్తగారో లేదా వాళ్ళ బంధువులో ఇంకోలో మీ యొక్క ప్రశాంతమైనటువంటి భార్యాభర్తలు మీ కుటుంబం మధ్య ఒక చిచ్చు లాంటిది పెట్టే ప్రయత్నం చేయడంతో ఒక విధమైన ఇబ్బంది ఏర్పడుతూ ఉంటుంది.
దాని తర్వాత మరి ఈ ఆగస్టు 24 తర్వాత శుక్రుడు నీచ స్థానంలోకి వెళ్ళడం వల్ల అండర్స్టాండింగ్ లోపాలు, విభేదాలు ఏర్పడే అవకాశం ఉంది. మరి చతుర్థానికి 3 శుక్రకేతువులు అవడం వల్ల వాళ్ళు ఏదో ఒక గోల్డ్ ఆర్టికల్లో, ఒక ఇల్లు, లేదంటే ఒక కారు కొనమని డిమాండ్ చేస్తూ ఉంటారు. మీ కుటుంబ సభ్యులు అవ్వచ్చు, మీ భార్య అవ్వచ్చు. దానికి తగు అవకాశాలు మీకు లేకపోవడం వల్ల మీరు దాన్ని కొనలేకపోతూ ఉంటారు. అంటే ఇంట్లోకి కావాల్సిన వస్తువులు అవ్వచ్చు, వాహనం అవ్వచ్చు, గృహం అవ్వచ్చు. దానివల్ల ఏంటంటే వాళ్ళు పరోక్షంగానో ప్రత్యక్షంగానో మిమ్మల్ని విమర్శించి మీ యొక్క name and fame అన్నా కానీ మీ యొక్క చారిటీని దెబ్బతీసే విధంగా, మనోభావాలను దెబ్బతీసే విధంగా జరిగే అవకాశం ఉంది. చాలా వరకు మరి మీరు ఆర్థిక విషయాల్లో కొంతవరకు చాలా జాగ్రత్త వహించవలసి ఉంటుంది. ఎందుకంటే మరి శుక్రకేతువులు కలిసినప్పుడు ఎంత గొప్పవారికైనా ఆర్థిక సమస్యలు రావడం జరుగుతుంది. మీ దగ్గర ధనం ఉన్నా అది సకాలంలో మీ చేతికి రాకపోవడం వల్ల, ఏదో టెక్నికల్ మిస్టేక్ వల్ల శాలరీలని ఏదైనా బ్యాంకులో లావాదేవీలు ఇబ్బంది కానీ జరిగే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఫైనాన్స్ విషయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తే చిన్న చిన్న సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. స్వస్తి. శుక్రుని యొక్క ఇబ్బందుల నుంచి, కష్టాల నుంచి బయటపడాలంటే ముఖ్యంగా మగవారు స్ఫటికమాల ధరించడం అన్నది చాలా అనుకూలిస్తుంది. దీనివల్ల మీరు ఎటువంటి వ్యామోహాలకి లొంగకుండా ఆర్థిక పరంగా స్థిరపడడం, మనసు కంట్రోల్లో ఉండడం జరుగుతూ ఉంటుంది. అందువలన కంపల్సరిగా మరి ఈ సమయంలో మీరు స్ఫటికమాల ధరించడం అన్నది ఉత్తమం. అలాగే ఆర్థిక పరంగా వ్యాపార అభివృద్ధికి గోమతి చక్రాలు ఒక 11 తీసుకొని చక్కగా శుభ్రంగా ఉన్నటువంటివి తీసుకొని ఒక కవర్లో, ప్లాస్టిక్ కవర్లో బయటకు కనబడే విధంగా క్యాష్ బాక్స్లో పెట్టుకోవడం వల్ల చాలా మంచిది. అలాగే మరి అవకాశం ఉన్నవాళ్ళు మీ ఇంట్లో అవకాశం ఉండి మీకు ఆనవాయితీగా వస్తుంటే చిన్నది ఒక బొటన వేలు ప్రమాణం గలది స్ఫటిక శివలింగం కానీ స్ఫటిక శ్రీచక్రం కానీ వీలైతే రెండు ఒక చోట ఉంచుకొని మరి స్ఫటిక శ్రీచక్రానికి కుంకుమతోనూ పూజ చేయాలి, లేదంటే కుంకుమతో కప్పి ఉంచాలి. స్ఫటిక శివలింగాన్ని ప్రతిరోజు కూడా వీలైనంత వరకు శుభ్రమైనటువంటి వాటర్తో అభిషేకం చేస్తూ, వీలైతే మారేడు దళం అక్కడ ఉంచడం వల్ల 100% మీ యొక్క ఈ శుక్రగ్రహ ఇబ్బందులు తగ్గుతాయి. ఇంకా అవకాశం ఉన్నవాళ్ళు చిన్నపిల్లల యొక్క, అంటే ముఖ్యంగా అమ్మాయిల యొక్క పుట్టినరోజుకి కానీ, వాళ్ళు వాణి ఫంక్షన్కి కానీ, లేదంటే వారికి వివాహం అవుతున్నప్పుడు మీరు ఆ ఫంక్షన్లో పాలకోవా అక్కడ ఉన్నటువంటి వచ్చిన వారికి పంచిపెట్టడం, లేదా పెద్దగా భోజనాలు చేస్తుంటే పెరుగు, ఆవు పెరుగైనా పెరుగైనా ఒక 5 లీటర్లు, ముఖ్యంగా 6 లీటర్లు పెరుగు ఈ పెళ్ళి జరిగినప్పుడు అక్కడ వాళ్ళకి కామన్గా ఇస్తుంటారు కదా మన ఊర్లో, అలాగే ఇవ్వటం. ఈ విధంగా చేయడం వల్ల ఇంకా చాలా ఇబ్బందులు ఉన్నాయి అనుకున్నప్పుడు శుక్రవారం కానీ మంగళవారం కానీ సాయంకాల సమయంలో, అంటే సూర్యాస్తమయ సమయంలో మరి ఏదన్నా హనుమాన్ టెంపుల్లో కానీ అమ్మవారి టెంపుల్లో కానీ 6 గులాబీ పువ్వులు వారికి టెంపుల్లో ఇవ్వడం, 6 ప్రదక్షిణలు చేయడం వల్ల కంపల్సరిగా శుక్రుని యొక్క అనుగ్రహానికి పొందుతారు. ముఖ్యంగా స్త్రీలకి ఆరాధించడం అంటే వాళ్ళకి మీ ముఖ్యంగా అక్క చెల్లెలకి విలువైనటువంటి పట్టు వస్త్రాలు బహుకరించి వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవడం వల్ల మరి ఇప్పుడు వస్తున్నటువంటి నెల వస్తున్నటువంటి రాఖీ పండగ రోజు మీ ఎవరైతే మీ యొక్క శ్రేయస్సు ఉన్నతి కోరుకుంటారో వారితో రాఖీ కట్టించుకోవడం వల్ల కూడా మీకు శుక్రగ్రహ అనుగ్రహం పొందే అవకాశం ఉంది. స్వస్తి. ఎక్కువ చెప్పాను.